వరి మాగాణిలో జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగుతో రైతులకు అధిక దిగుబడి వస్తుందని వ్యవసాయ విస్తరణాధికారి నాగార్జున అన్నారు. హ్యాండ్ పుష్ సీడర్ సహాయంతో జీరో టిల్లేజ్ మొక్కజొన్న సాగు పద్ధతిలో దుక్కి దున్నకుండా వరి మాగాణిలో యాసంగి మొక్కజొన్నను ఈ పద్ధతిలో సాగు చేస్తే దున్నకానికి విత్తుకోవడానికి అయ్యే ఖర్చు తగ్గుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామానికి చెందిన రైతు దేవునూరు యాదయ్య పొలంలో హ్యాండ్ పుష్ సీడర్ యంత్రం సహాయంతో జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ విస్తరణాధికారి నాగార్జున మాట్లాడారు. పంట కోత ప్రయోగం చేయగా ఐదు ఇంటూ ఐదు చదరపు మీటర్ల స్థలంలో నూట డెబ్బై కంకులకు నలభై ఆరు కిలోల ఆరు వందల గ్రాములు వచ్చిందని తెలిపారు. సుమారుగా ఎకరానికి ముప్పై తొమ్మిది నుండి నలభై క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉందన్నారు. హ్యాండ్ పుష్ సీడర్ సహాయంతో జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు ఇప్పుడు చాలా సులభంగా మారిందని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. రైతు ఒక ఎకరం మొక్కజొన్న విత్తుకోవడానికి దాదాపుగా ఐదు నుంచి ఆరు మంది కూలీలు అవసరం ఉంటుందన్నారు. ఈ యంత్రంతో ఇద్దరు కూలీలు రోజు రెండు ఎకరాల వరకు విత్తుకోవచ్చని అన్నారు. ఈ పద్ధతి ద్వారా రైతులు దున్నకం కూలీలకు సుమారుగా ఎకరానికి ఆరు వేల వరకు పెట్టుబడి ఖర్చు తగ్గించుకోవచ్చన్నారు.
నా పేరు నాగార్జున్, నేను వ్యవసాయ విస్తరణ అధికారి, ఎల్లారెడ్డిపేట క్లస్టరు, తొగుట మండలము. ఇక్కడ మనము మొక్కజొన్న జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు చేయడం జరిగింది. ముఖ్యంగా వరి మాగాణిలు వరి మాగాణిలో మనం ఈ జీరో టిలేజ్ పద్ధతిలో చేస్తాము. వరి కోసిన కోత కోసిన తర్వాత మనము హ్యాండ్ పుష్ సీడ్ డ్రిల్ని ఇక్కడ వినియోగించడం జరిగింది. సాధారణంగా ఒక ఎకరము విత్తుకో మన మొక్కజొన్న విత్తనాలు విత్తుకోవడానికి ఆరుగురు కూలీలు అవసరం ఉంటుంది. కానీ ఇద్దరు రైతులు సునాయాసంగా దీన్ని దున్ను మన విత్తుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది ఈ మన హ్యాండ్ పుష్ సీడ్ డ్రిల్ తోటి. సో ఈ పద్ధతి ద్వారా ఏమవుతుందంటే, ఒకటి మనకు పెట్టుబడి ఖర్చులో ప్రధానంగా దున్నకానికి అయ్యే ఖర్చు మరియు అదేవిధంగా విత్తుకోవడానికి అయ్యే ఖర్చు మిగలడమే కాకుండా సకాలంలో విత్తుకోవడం వలన మనకు ముఖ్యంగా చీడపీడ పీడలు కానివ్వండి మరియు నీటిని కూడా ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది.
పేట నా పేరు రాజు. అయితే వారి వరి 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 వానాకాలం వరి వేసినాం. తర్వాత మొక్కజొన్న వేయనీకి పొలంలో దున్న దున్నకుండా విత్తనాలు వేయడం జరిగింది. మిషన్ తోటే చేసినాం. కూలీలు కావాలంటే ఎకరాకు ఆరుగురు కావాలి. ఆరుగురు కాక మేము ఇద్దరమే ఎకరా ఎకరా సా విత్తనాలు వేయడం జరిగింది మిషన్ తోటి. దున్నకాలు దున్నకుండా పెట్టినందుకు మాకు దున్నకాల డబ్బులు కూడా మిగిలినాయి. ఇప్పుడు వచ్చే పంట కూడా బాగానే ఉంది. చేను కోయలేదు, దిగుబడి కూడా బాగానే వచ్చేటట్టుంది.